ముకుంద జ్యువెల్లర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ఇప్పుడు కూకట్పల్లి, కొత్తపేట, సోమాజిగూడ మరియు ఖమ్మంలో.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, పిల్లలకి మూలాలు తెలియట్లేదేమో అనిపిస్తుంది ఈ మధ్య. ఏంటంటే కొన్ని కొన్ని విషయాలు, ఇప్పుడు బియ్యం ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే దానికి చెప్పలేకపోతున్నారు. ధాన్యం నుంచి వచ్చిందని చెప్పట్లేదు, ఏదో ఒక చెట్టు నుంచి వచ్చిందో ఒక మొక్క నుంచి వచ్చిందో ఇట్లాంటి మాటలు అనమాట.
పాలు ఎక్కడి నుంచి వస్తాయంటే ప్యాకెట్ నుంచి అని చెప్తారు.
ప్యాకెట్ నుంచి వచ్చి వస్తున్నాయి అని చెప్పడం. కొబ్బరి బొండంలో కొబ్బరి ఎలా ఉంటుందంటే దానికి ఒక అదొక వింత క్వశ్చన్ అనమాట.
అదే అంటే పిల్లలకి తెలియపోవటం ఏం కాదులే జయ, ఎందుకంటే మనం చెప్పకపోవటమే, స్కూల్ బుక్స్లో తెలియకపోవటమే.
మనం చెప్పకపోవటమా? వాడుక పదాలు అస్సలు తెలియట్లేదండి.
స్కూల్ బుక్స్లో మామూలుగా పాలు, ఆవులు, గేదెలు, దూడలు అవన్నీ ఉంటాయి. అక్కడి నుంచి చెట్లు, ఈ ప్యాడీ ఫీల్డ్స్, ఆ ఫీల్డ్స్, ఈ ఫీల్డ్స్ అవన్నీ తెలుస్తాయి. దీన్ని దాన్ని కనెక్ట్ చేసుకోవటం తెలియదు పిల్లలకి. మనం భాష లేదు, మాట్లాడము. మనం మామూలుగా మనం మాట్లాడే ఒక పది వాక్యాలు మాట్లాడేమనుకో, అందులో ఎక్కువ భాగం ఇంగ్లీష్ ఉంటుంది. డోర్ లాక్ చేసుకో దగ్గర నుంచి తలుపేసుకో అనం, డోర్ లాక్ చేసుకుని ఉండటం, మిల్క్ బాయిల్ చేయటం, ఇప్పుడు పాలు కాచటం అని లాంటి పదాలు కానీ, లేకపోతే తలుపేసుకో, వాకిలి జాగ్రత్త అలాంటి పదాలు మనం చెప్పడం మానేసాం. మనమే ఇంగ్లీష్ని తెచ్చేసుకుంటాం. ఈ వాడుక పదాలు, వాడుక విషయాలు అవన్నీ ఎలా తెలుస్తాయి? అవి తెలియనే తెలియవు. అవి తెలిసే అవకాశం కొంచెం తక్కువ లేదు.
లేదు.
ఇప్పుడు మూలాలు అంటే పెద్ద పెద్ద మూలాలు కాదు, తాత వాళ్ళ తమ్ముడు మనకేమవుతాడో తెలియదు, అవి కూడా తెలియట్లే. సంబంధ బాంధవ్యాలు కూడా పిల్లలకి తెలియదు.
అవునండి,
అసలు తల్లులకు కూడా తెలియని వాళ్ళు బోల్డు మంది ఉన్నారు.
అవును,
ఏదో రిలేషన్ అండి, ఏదో అవుతారు, ఏమిటో తెలీదు, కానీ మా రిలేషన్సే. ఎలా రిలేషను, ఏ రకంగా రిలేటివ్స్ తెలీదు.
తెలీదు.
అమ్మ నాన్న, తాత అమ్మమ్మ, తాత నాయనమ్మ, మావయ్య అత్త, బాబాయ్ పిన్ని, ఇవి మెయిన్ రిలేషన్.
పిన్ని బాబాయ్ అంతే.
అక్కడి నుంచి సెకండ్ కజిన్స్ దగ్గరికి వెళ్తే ఏమీ తెలియదు, అయోమయం అంధకారం. నాన్న వాళ్ళ మేనమామ కొడుకు మనకేమవుతాడు? నువ్వు కూడా ఆలోచిస్తున్నావు, మెల్లిగా ఆలోచించాలి కదా. ఇప్పుడు ఇలాంటివి ఇలాంటివి కూడా మనం మన సంబంధ బాంధవ్యాలను కూడా మన అందరూ అంకులు ఆంటీయే ప్రతి వాళ్ళు.
ఫాస్ట్గా చెప్పలేవు. ఎస్,
మీరు ఇంకా గమనించండి, మా మరి బందర్లో బెజవాడలో ఏం చేస్తారో తెలియదు కానీ హైదరాబాద్లో ఆటో వాళ్ళు, పువ్వుల వాళ్ళు అందరూ ఆంటీ అనే అంటారు, అన్నిటికీ ఆంటీయే.
అవునండి, చిన్న పెద్ద తేడా లేదు.
నార్త్ ఇండియాలో బెహంజీ అన్నట్టు, నార్త్ ఇండియాలో అందరూ బెహంజీలే, ముసలాళ్ళు బెహంజీ అంటారు, పడుచు వాళ్ళు బెహంజీయే అంటారు. ఆ బెహంజీలాగా బెహంజీ టైప్లో
మనకు అంత ఉండదు రమ్మగారు. ఆంటీ అని కొంచెం అండి అని పలకరింపు ఎక్కువ.
అక్కడ అండీలు ఉండే, ఇక్కడంతా ఆంటీ, ప్రతి వాళ్ళు ఆంటీ అంకుల్.
అంటే
ఆంటీ తప్పు, అసలు మేడం తప్పుకోండి అంటారు ఒక్కడు కూడా, అమ్మ తప్పుకో అని కూడా అంటారు, అందరూ ఆంటీయే. ఇప్పుడు ఏముంది, అవేం తెలుస్తాయి? ఇప్పుడు ఈ ఆంటీలతోటి మేనమామల్ని అంకులని, మేనత్తల్ని ఆంటీ అని, అత్తగారిని ఆంటీ అనే వాళ్ళు కూడా ఉన్నారు ఇవాళ రేపు.
ఉన్నారండి, ఉన్నారు, చూశాను నేను.
అత్తయ్య అనరు స్వీట్గా ఆంటీయే, మామయ్య అనరు అంకులే.
Aunty uncle.
అందరూ ఆంటీలు, అందరూ అంకులే. అదే నేను అనుకుంటాను, వాళ్ళు ఆంటీలు వీళ్ళు ఆంటీలే, ఇలాగే ఉంటుంది మరి. ఇప్పుడు మూలం తెలీదు, కామన్ సెన్స్ రాదు. కామన్ సెన్స్ వాడుతూ ఉంటే వస్తాయి, వీటిలోకి మనం వెళ్తూ ఉంటే తెలుస్తాయి, అంతే కదా.
అవును అవును అవును.
ఇప్పుడు ఈ చెట్టు నుంచి ఈ కాయ, ఈ కాయలు ఎక్కడ వస్తాయి, ఎక్కడ మొలుస్తాయి, లేదా ఈ పువ్వు ఎక్కడ పూస్తుంది అనేది మనం ప్రకృతితోటి పిల్లల్ని పరిచయం చేస్తూ ఉంటే, ప్రపంచంతో పరిచయం చేస్తే అందులోకి తీసుకెళ్తే వస్తాయి, తీసుకెళ్ళకపోతే రావు. చిన్న బొజ్జకి శ్రీరామ రక్షాన్ని మన ఇంట్లోనే కూర్చుని మన ఆఫీసు, ఇల్లు, పిల్ల, స్కూలు, ఇంతే మూడే ప్రపంచాలు, నాలుగో ప్రపంచం లేదు. ఏమైనా తెలియమంటే నీకు మంచితో పాటు చెడు కూడా తెలీదు. ప్రపంచంలో ఎలాంటి చెడు ఉందో, ఎలా జాగ్రత్త పడాలో కూడా మనం పిల్లలకి నేర్పలేకపోతాం. అవన్నీ సమస్యలే. అందుకని ప్రపంచంతో పరిచయం చేయండి, కలవాలి, సోషల్ ఎన్వైర్న్మెంట్ని తెలుసుకోవాలి, చుట్టుపక్కల ఏముందో తెలుసుకోవాలి, దగ్గరలో ఉన్న తోటలు, దొడ్లు, బావులు, పార్కులు వాటికి వీటికి తీసుకెళ్ళాలి, నాలుగు తెలియనివ్వాలి, నలుగురు మనుషులతోటి కలవనివ్వాలి.
కలవాలి.
దానివల్ల ఏమవుతుందంటే సోషల్ యానిమల్ కదా మనిషి, ఒట్టి యానిమల్ అవ్వకుండా సోషల్ యానిమల్ అవుతారు పిల్లలు. ఒట్టిగా యానిమల్స్ అయిపోతే కష్టం కదా, దాని బదులు ఇది సోషల్ యానిమల్గా అయితే బాగుంటుంది. అయితే ఒక రష్యన్స్ కథ చెప్దాం.
ఓ చెప్పండి చెప్పండి.
ఎప్పుడు చెప్పలేదు కదా, ఈసప్ స్టోరీస్ అవి చాలా ఉన్నాయి. రష్యన్ కథల్ని తెలుగు అనువాదాలు ఎన్ని కథలో జయ మన దగ్గర ఉన్నది.
అసలు మరి ఎప్పుడు చెప్పలేదు ఏంటి రమ్మగారు, మీరు ఇంతవరకు స్టార్ట్ చేయలేదు?
అంటే మరి మీకు మీకు రష్యా కథలు వద్దేమో అని చెప్పలేదు.
అట్లా ఏం లేదు రమ్మగారు, ఏ కథ చెప్పినా ఓకే.
విందాం. ఒక ఊళ్ళో ఒక రైతు, అతను పంట వేసుకోవడానికి పొలానికి వెళ్తున్నాడు. ఈ రైతు వెళ్తుంటే మామూలుగా అప్పట్లో ఏంటంటే రైతులు జంతువులు కొంత మమేకంగా ఉండేవాళ్ళు. మరి అడవుల్లో ఉండేవి, ఇళ్ళ దగ్గర ఉండేవి కాదు పొలాలు.
అవునండి,
ఇప్పుడు కూడా లేవు కదా, మన ఇళ్ళు ఎక్కడో పొలాలు ఎక్కడో ఉంటాయి.
అవునవును.
ఈ రైతు ఒంటరిగా వెళ్తుంటే ఆ రైతు ఉన్న పొలానికి దగ్గరలో బోలెడన్ని చెట్లకి తేనె పట్లు ఉన్నాయి. తేనె పట్లు పడతాయి కదా, ఈ తేనె పట్లను పీల్చడానికి ఒక ఎలుగొడ్డు ఎలుగుబంటి అక్కడికి వచ్చేది. వచ్చేసరికల్లా దానికి రైతు చాలా పనిచేస్తూ ఏదో చేసేస్తున్నాడని బాగా దానికి ఆసక్తి వచ్చింది. వచ్చేసరికల్లా రైతుని అడిగింది, ఏ రైతు ఏం చేస్తున్నావంటే పొలం నాటుతున్నాను ఎలుగొడ్డు అని చెప్పాడు. ఆ ఎలుగొడ్డు అడిగింది, నువ్వు ఇదంతా పని చేస్తున్నావు, ఈ పంట అంతా రేపు నువ్వు ఇంటికి తీసుకెళ్తావు, నువ్వు నాకు కూడా వాటా ఇవ్వాలి అనేసరికల్లా రైతు అన్నాడు, ఎందుకు వాటా ఇస్తాను, నువ్వే నాకు పని చేయట్లేదు, పని చేసి వాటా తీసుకోవాలి, నువ్వు పని చేయి వాటా తీసుకో, నువ్వు ఏ పని చేయకపోతే నేను నీకు వాటా ఎలా ఇస్తాను, ఇవ్వనన్నాడు.
ఓకే.
అనేసరికల్లా ఇప్పుడు చూడండి కామన్ రూల్ మనం పిల్లలకి చెప్పడానికి అదే. ఇప్పుడు నువ్వు పని నాతో పాటు పని చేయి, ఏదో ఒక పని చేయి, అప్పుడు నువ్వు కూడా నాతో పాటు స్వీట్ తినచ్చు, నీకు చాక్లెట్ ఇస్తాను, నువ్వు ఈ పని చేసి ఇది తీసుకో, బాగుంది కదా సిస్టమ్, ఇలా చెప్పాడు. చెప్పేసరికల్లా ఎలుగుడ్డంది, నేను పని చేయను. ఆహా, నువ్వు కనుక నీకు చెప్పేది పొలంలో వాటా కనుక నాకు ఇవ్వకపోయావా పంటలో, ఈ చుట్టూతా తేనె పట్లు ఉన్నాయా వాటన్నిటిని కదిపేస్తే అవన్నీ నిన్ను కుట్టేస్తాయి అని దా అంటే దుర్మార్గంగా ప్రవర్తించింది ఎలుగొడ్డు. అప్పుడు రైతు అన్నాడు, సరే నీ ఇష్టం, పైన పంట ఉంది కిందో పంట ఉంది, పై పంట కావాలా కింద పంట కావాలా తీసుకోమన్నాడు. అప్పుడు బాగా ఆలోచించింది, చూస్తుంది దానికేసి చూస్తూ ఉంటే ఏమైంది, పైన ఆకుపచ్చగా మొక్కలు ఎంత బాగున్నాయో, బా చాలా బాగున్నాయి. అయితే ఏమంది, సరే పైనోటి కిందోటి ఉందన్నావు కదా, పైన ఉన్నవన్నీ నాకు ఇచ్చి కింద ఉన్నవన్నీ నువ్వు తీసుకో. అంటే భూమి లోపల కొంత ఉంటుంది, భూమి పైన మొక్కలు అలా ఉంటాయి కదా, భూమి కింద ఉండేవి పైన ఉండేవి. ఇప్పుడు మనం పిల్లలకి ఏం చెప్పాలి, భూమిలో కింద పెరిగేవి ఏమిటి, ఏం ఏమిటి దుంపలు, వేరుశనక్కాయలు, ఇవి రెండు మట్టిలోంచే వస్తాయి.
నైస్. ఏ దుంపలు ఏంటి భూమి లోపల వస్తాయి.
ఇప్పుడు ఏమైంది, అక్కడ వేసిన రైతు వేసిన పంట ఏమిటి, టర్నిప్ దుంపలు.
ఆహా.
టర్నిప్స్ టర్నిప్స్ అంటే ఇప్పుడు మన చిలకడ దుంపకిను ఈ మన ముల్లంగి టైప్లో ఉంటాయన్నమాట. ముల్లంగిదే ఇంచుమించుగా ముల్లంగి లాంటిదే, చిలకడ దుంపలాగా కూడా రుచి బాగుంటుంది తీయగా. టర్నిప్స్ ఎక్కువ తింటారు ఈ రష్యన్స్. టర్నిప్ దుంప ఇంత లావుగా ఫామ్ అవుతుంది అడుగున, పైకి ఆకుపచ్చగా పెద్ద పెద్దగా మొక్కలు వస్తాయి.
తెలుగులో ఏమంటామండి?
టర్నిప్స్ అనే అంటారు వాటిని. మనకు కనపడుతూ ఉంటాయి గెన్స్, అక్కడక్కడ అప్పుడప్పుడు కనిపిస్తాయి.
ఆహా, కనిపిస్తాయా?
ఈ ఊటీ ఆ వైపు పండుతాయి. ఇక ఈ ముల్లంగి ఉంది కదా, దాంట్లో రాడిష్ అంటారు చూడు, రాడిష్కి టర్నిప్కి దగ్గర దగ్గర పోలికలు ఉంటాయన్నమాట.
ఆహా, రాడిష్ తెలుసు. ఓకే.
సరే ఈ టర్నిప్స్ వేసాడు. టర్నిప్ దుంపలు ఇంగ్లీష్ పిల్లలకి తెలిసిపోతుంది. ఈ దుంపను చూసిన తర్వాత సరే అదేమనుకుంది, అలాగే ఏది ఒక మొక్క తీసి చూపించి చూద్దామని ఒకటి పీకెట్ ఇవి పీకితే అంత దుంప ఉంది, పైన చెట్టు పెద్దగా ఉంది, ఆకుపచ్చటి చెట్టు నవనవలాడిపోతుంది, కింద ఇంతే ఉంది. ఇదేమనుకుంది ఎలుగొడ్డు, అయితే సరే కింద నువ్వు ఉంచుకో, పైది నాకు ఇచ్చేసి.
పైది నాకు
సరే ఏమైంది, పంట బాగా వృద్ధి అయింది. తర్వాత దుంపలు బాగా ఊరినాయని తెలుసుకున్నాడు రైతు. పంట అంతా పీకేశాడు, దుంపలన్నీ కట్ చేసి ఓ బండిలో వేశాడు, పై మొక్కలన్నీ కట్ చేసి ఇంకో దాంట్లో వేశాడు. అప్పుడు ఎలుగొడ్డు అనేది సరిగ్గా కోసే టైంకి ఎలుగొడ్డు వచ్చి నుంచుంది. నాది నాకు ఇచ్చేయాలి బాట, లేకపోతే ఏం చేస్తుంది, ఆ తేనె పట్టును కదిపేస్తుంది. సరే ఈ పట్టుకెళ్ళిపోమన్నాడు. ఆ బండి మీ బండిలో ఉన్న టర్నిప్ ఆకులు చెట్లన్నీ పట్టుకెళ్ళింది. తినడానికి చూస్తే అది ఏం రుచిగా ఉంటుంది. ఒక పొరపాటున ఒక చెట్టుతోటి దుంప వచ్చేసింది. అదేం చేసింది, చెట్లు అన్నీ కొరికి చూసి చీ ఏం బాగుండలేదు, బండెడున్నా ఉపయోగం లేదని పారేస్తూ దుంప వచ్చింది కదా, దాన్ని కొరికితే టర్నిప్ కసకసలాడుతూ మహారుచిగా ఉంది. అయ్యయ్యో పొరపాటు చేశానే, రైతు తెలివిగలవాడనమాట, అయితే దుంపలన్నీ వాడు పట్టుపోయాడు, ఈ పై మొక్కలు నాకు ఇచ్చేసాడు, ఇవి తినడానికి పనికిరావు, ఎందుకు పనికిరావు, వేస్ట్ అని చెప్పేసి ఆ మొత్తం ఆకులన్నీ అక్కడ పారేసింది. ఇప్పుడు అడగలేదు, అయిపోయింది కదా కదా, వాడేమో పంట అయిపోయింది, టర్నిప్ దుంపలన్నీ పట్టుకెళ్ళిపోయాడు.
పంట అయిపోయింది కదా.
ఈసారి మళ్ళీ వచ్చింది, మళ్ళీ పంట పని చేస్తున్నాడు.
ఆహా,
నా కిందటిసారి మోసపోయాను, ఈసారి మోసపోను, ఈసారి పైవన్నీ నీవి కిందవన్నీ నావి అంది. సరే ఓకే. ఈసారి రైతు వరేసాడు. వరికి కంకులన్నీ పైకి వస్తాయి, కింద ఉండేదేముంది ఒట్టి వేర్లే, అదేం ఉపయోగం ఏమీ లేదు.
ఎస్, వేరే కదా.
అక్కడి నుంచి ఏమన్నాడు, సరే పంట చూస్తే బాగా పెద్దగా అయిపోయింది, ఇదేమనుకుంది పైదేమీ ఉపయోగం లేదు, ఇంతంత చెట్లు వచ్చినాయి, వరి మొక్కలు ఎత్తుగా వస్తాయి, గడ్డి బాగా వస్తున్నాయి, కంకులు ఇలా విరిబడి బ్రహ్మాండంగా వస్తాయి, అడుగున ఎంతంత లావు దుంపలున్నాయి, అవి ఇంతంత మొక్కలకి అంతంత దుంపలున్నాయి, ఇది ఇంత ఎత్తు వచ్చిన చెట్టుకి ఎంత దుంప ఉందో అని ఆలోచించుకుంది. సరే రైతు అన్నాడు, అమ్మ చూడు కిందటిసారి నేను చచ్చి చెడి కిందవన్నీ పీకాను నీకోసం, పైవి నీకు ఇవ్వాలి, కిందవి నేను తీసుకోవాలి కాబట్టి ఈసారి నా పైవన్నీ నేను కోసుకెళ్ళిపోతా, కిందవి నువ్వు తీసుకో.
నువ్వే పీక్కుని వాడుకుందు కానీ పొలం ఒక రెండు నెలలు ఖాళీగానే ఉంటుంది, తాపీగా పీక్కుని వాడుకోను అని చెప్పాడు. వాడు తెలివి. సరే ఏమైంది, పంట వరి పంట కోతకు వచ్చేసింది, చక్కగా పైదంతా కోసేసింది, ఇంతంత మూసలు వదిలిపెట్టేసి వెళ్ళిపోయాడు. ఎంత అంత వదిలిపెట్టి కింద కోసేస్తారు కదా వరి కంకుల కోసం, పైదంతా మధ్యలో భాగం గడ్డి కంకుల కోసం ఉంటాయి.
అవునండి,
గొడ్లకి గడ్డి వాడుకుంటాము, కంకులేమో ధాన్యం మనం తీసుకుంటాం.
వాడుకుంటా.
వాడు రెండు వాళ్ళ మీద వేసుకుని పట్టుకెళ్ళిపోయాడు. సరే ఇదేం చేసింది, ఈ పూటకి రెస్ట్ తీసుకుందాం రేపు వద్దామని మర్నాడు పొద్దున వచ్చి ఒక తవగోల పట్టుకొచ్చింది, ఎలుగుడ్డు తవ్వింది, లాగింది. లాగితే ఏమొచ్చింది, పీచు, దాని నిండా బురద. ఇప్పుడు వేళల్లో ఏముంటుంది, బురద పట్టుకుని ఉంటుంది. తినడానికి ట్రై చేస్తే అందులో దుంప లేదు, ఏమీ లేదు, అంతా మట్టి పీచులు ఏమీ లేవు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి పీకి చూస్తే దీనికి రాలేదని ఇంకోటి, దానికి రాలేదని ఇంకోటి, మొత్తం పీక్కున్నాక దానికి ఏమర్థమైందంటే ఈసారి పంట పైన ఉంది, వాడు అది పట్టుకెళ్ళిపోయాడు. చీ రైతులతోటి మన వల్ల కాదు, వీళ్ళు మహా తెలివి గలవాళ్ళు, అనవసరంగా మూడేసి మూడేసి నాలుగేసి నెలలు వీడి దగ్గర వెయిటింగ్ పీరియడ్ టైం అంతా పోయింది, ఒకటిగా తేనె పట్ల నుంచి రసం తాగితే ఆ తేనె తాగి వెళ్ళిపోతే సరిపోతుందని ఎలుగొడ్డు రైతు దగ్గరికి రావడం మానేసింది. ఎందుకంటే వాడు తెలివి గలవాడని రెండు సార్లు ప్రూవ్ అయిపోయింది.
అర్థమైపోయింది.
ఇక మళ్ళీ రాలేదట. ఎలుగొడ్డుకి రైతుకి స్నేహం పోయిందనమాట. అంతకుముందు కొంత ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళు, ఇంకా అది రావడం మానేసింది. వేస్ట్ కదా ఈ పనంతా దండగాని. ఇప్పుడు ఇందులో కామన్ సెన్స్ పాయింట్లు ఉన్నాయి చూడండి. కింద మొలిచేదేమిటి, పైన మొలిచేదేమిటి, ఈ రెండింటికి డిఫరెన్స్ ఉంది ఒకటి.
పంటదేంటి?
తర్వాత అది నువ్వు పని చేయకపోతే నీకు ఫలితం రాదు, పని చేసిన వాడికి ఫలితం వస్తుంది.
ఎస్,
నువ్వు ఏదైనా హెల్ప్ చేసి విషయం ఒకళ్ళ దగ్గర నుంచి వస్తువు తీసుకోవాలి, ప్లీజింగ్గా అయినా అడగాలి, పనైనా చేయాలి, అదే హెల్ప్ చేయాలి, లేదా నీ అంతటి నువ్వు పని చేయాలి. ఈ మూడు పాయింట్ల కోసం ఈ చిన్న కథని పిల్లలకి చెప్పండి.
సూపర్.
అండ్ ఇంకొకటి మోరోవర్, ఈ కథ పెద్దవాళ్ళకు కూడా చేయం. తండ్రుల తాతల ఆస్తుల్లో వాటాల కోసం కొట్టుకుంటారు చాలామంది.
అవును రమ్మగారు,
అసలు నువ్వు సంపాదించని డబ్బు గురించి నువ్వు మీరు ఎందుకు కొట్టుకుంటారు? అందులో మీ కష్టం లేదు.
ఇంకొక టాపిక్ చేద్దాం రమ్మగారు, దీని మీద ఇంకొక టాపిక్కే చేయాలి. నేను మొన్న ఒక రోజు అనుకున్నాను, మళ్ళీ మర్చిపోయాను అనమాట.
చేద్దాం.
డెఫినెట్గా ఒక విషయం మాట్లాడదాం.
ఇప్పుడు మనుషులు కూడా ఇది నేర్చుకోవాలి.
ఎస్ ఎస్,
ఇది ఒక కామన్ సెన్స్ పాయింట్, ఎంత వస్తే అంత వస్తుందని అనుకోవాలి. ఇప్పుడు ఈ ఈ ఎలుగొడ్డికి ఎలా అయిందో అలాంటి పరాభవమే మనుషులకు కూడా జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ చిన్న స్టోరీ, కష్టపడి పని చేసుకోండి, కష్టే ఫలి అన్నారు.
కష్టపడి పని చేసుకోండి అంటారు.
లేకపోతే ఫలించదు, కష్టాన్ని పడింది ఫలించదు, కష్టపడిందే ఫలిస్తుంది.
రైట్, ఓకే రమ్మగారు, thank you.
Okay Jaya.